ఎందుకు ఇట్లా చేసావు?
నేనేం చేసినా?
నేను చూసిన, నాకు తెలుసు.
ఏం చూసినావు? ఏం తెలిసింది?
నేనంటే నీకు ఇష్టం లేదా అని చెప్పు. నేనంటే నీకు ఇష్టం లేదా?
అది అది
నేను నీకు ఏం తక్కువ చేసినే? ఎంత ప్రేమగా చూసుకున్నానే, గిట్ల ఎట్లా చేయాలనిపించిందే? చెప్పే, చెప్పు.
నీ ప్రేమతోటి కడుపు నింపుతావా? చెవులకు కమ్మలు వస్తాయా? నెక్లెస్ వస్తుందా? అందంగా కనిపిస్తానా? అయినంగా బతుకుతానా? ఆయన అయితే అన్ని ఇప్పిస్తా అన్నాడు. నేను ఆయనతోటే మంచిగా ఉంటా.